రుద్రంగి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు దయాల నారాయణ మాట్లాడుతూ supreme court chief justice BR గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ హైదరాబాద్లో నిర్వహించిన నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నవంబర్ 1 నాడు హైదరాబాద్లో భారీ నిరసన కార్యక్రమం జరుగుతుందని, ఈ ర్యాలీలో మన మండల కేంద్రం నుండి కూడా కులాలకు అతీతంగా మేధావులందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ఎమ్మార్పీఎస్ కార్యదర్శి కట్కూరి దాసు, మల్యాల లింగయ్య, నేదూరి సునీలు, అల్లూరి లచ్చిరెడ్డి, దయ్యాల పెద్దలు, నెవూరి నాగేష్, బోయిని చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ అనే కార్యక్రమం నవంబర్ 1 నాడు నిర్వహించబోతున్న మందకృష్ణ గారికి మద్దతుగా మేము కూడా ఇక్కడి నుంచి భారీ సంఖ్యలో తరలి వస్తామని తెలియజేస్తూ, సీజే గవాయిపై గత నెలలో జరిగిన దాడికి నిరసనగా అట్టి నిరసన కార్యక్రమంలో రుద్రంగి మండలం నుంచి మేము అత్యధిక సంఖ్యలో పాల్గొంటామని కోరుతున్నాము. ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ నుంచి మనము భారీ సంఖ్యలో తరలి వెళ్ళి సీజే గవాయి గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని కోరుకుంటున్నాను.